చాలా సినిమాలు బ్రహ్మాండమైన సినిమాలు చేస్తున్నాం మనం. వాళ్ళ తెలుగు సినిమా అంటే వాళ్ళ బాంబే వాళ్ళు కూడా అందరూ తెలుగు సినిమా ఏది రిలీజ్ అవుతుంది రైట్స్ కొనుక్కుందామా, రీమేక్ చేద్దామా, లేకపోతే అందరూ ఎవరిని వేషం పిలిస్తే వెళ్ళి వేషం చేద్దామా అనే దానికి కూడా అందరూ సిద్ధంగా ఉన్నారు.
హ్మ్.
ఒకప్పుడు తెలుగుకి అసలు పేరు ఉండేది కాదు. వీళ్ళన్నీ రీమేక్లు తీస్తారు అని వాళ్ళ రోజున ఇన్ని కొత్త కొత్త కథలు, బ్రహ్మాండమైన కథలు వస్తున్నాయి, బ్రహ్మాండంగా చేస్తారు.
హ్మ్.
ఇండస్ట్రీ చాలా బాగుందండి. రాబోయే రోజుల్లో ఇంకా మంచి పేర్లు వస్తాయి.
చివరిగా సార్, ఇది కొంచెం ఇండస్ట్రీకి పెద్ద ఎవరు లేరు, పెద్ద నేనే పెద్ద అలా ఇట్లా వస్తూ ఉన్నాయి కదా, వీటి మీద మీ కామెంట్ ఏంటి?
నేను పబ్లిక్ మీటింగ్లో Chiranjeevi గారితో కూడా మాట్లాడకుండా నాకు నేనే అనౌన్స్ చేసి అన్నా.
హ్మ్.
ఇండస్ట్రీలో ఒకప్పుడు దాసరి గారు ఉండేవారు, లేకపోతే రామానాయుడు గారు ఉండేవారు, అంతకుముందు డివిఎస్ రాజు గారు ఉండేవారు. ఇండస్ట్రీకి సంబంధించిన ఏ సమస్య వచ్చినా వీళ్ళు కూర్చొని చేసేవారు. మరి అలాంటిది ఇవాళ లేదు అనుకుంటే డెఫినెట్గా ఒక మనిషి కావాలి అని చెప్పి Chiranjeevi గారికి అన్ని అర్హతలు ఉన్నాయి కాబట్టి ఆయన ఈ బాధ్యత తీసుకుంటే బాగుంటుంది అనౌన్స్ చేశాను. అందరూ కూడా బాగుంది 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 అన్నారు, అందరూ చప్పట్లు కొట్టారు. ఆయన ఓకే అని కూడా అన్నారు ఆయన. కానీ మరి అది అంత తేలిక కాదు, చాలా ఇబ్బందులు కూడా వస్తాయి, కొన్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. కొంచెం ఎక్కడో హర్ట్ అయ్యాడు, ఎవరో ఏదో అన్నదానికో మరి దేనికో హర్ట్ అయ్యాడు. నేను ఇక్కడి నుంచి ఇండస్ట్రీ పెద్దగా ఉండదు ఉండదలుచుకోలేదు, ఇండస్ట్రీ బిడ్డగా ఉండదలుచుకున్నాను. ఇండస్ట్రీకి ఏ సమస్య వచ్చినా నేను నాను వచ్చి నా నా శాయశక్తులు ఏం చేయాలన్నీ చేస్తాను అన్నాడు. అన్నీ కూడా చేస్తున్నాడు అట్లా. కాబట్టి ఇండస్ట్రీ పెద్ద నేను అనేది మాత్రం అనిపించుకోవట్లేదు, అది వద్దన్నాడు.
మీరు ఎదిగిన విధానం చాలామందికి ఆదర్శం. మీ ఎదిగిన విధానం ద్వారా క్రమశిక్షణే ప్రధాన భూమిక పోషించిందా?
డెఫినెట్గా రండి, క్రమశిక్షణ లేకపోతే అసలు ఎవరు ఏది సక్సెస్ అయ్యారు. క్రమశిక్షణ, టైం సెన్స్, టైం సెన్స్ ఒకటి ఖచ్చితంగా ప్రతిపాదించాలి ఎవరైనా సరే.
హ్మ్.
ఇప్పుడు మీ దగ్గరికి పదిన్నరకి పదకొండున్నరకి రండి అన్న, నే పన్నెండున్నరకు వచ్చారు మీరు తిట్టుకుంటూ కూర్చుంటారు కదా.
హ్మ్.
అది క్రమశిక్షణ. అది మేము నా బిజినెస్లో కూడా నా క్రమశిక్షణ హండ్రెడ్ పర్సెంట్.
హైలైట్.
సినిమాల్లోనూ చేసాం.
హ్మ్.
సినిమాల్లో ఆ క్రమశిక్షణ నేర్పింది ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు గారు.
హ్మ్.
తొమ్మిది అంటే తొమ్మిదింటికి వాళ్ళు ఇద్దరు అక్కడ వచ్చి కూర్చునేవారు సెట్లో.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వచ్చిన తర్వాత మనం కారు దిగి అప్పుడు మేకప్ వేసుకొని సారీ అండి అనకూడదు కదా, అందుకని మేము ఎయిట్ థర్టీకే రెడీ చేయొచ్చు కూర్చునేవాడు.
హ్మ్.
వాళ్ళు నేర్పిన క్రమశిక్షణ అదే మెయింటైన్ చేసి వచ్చేవాడు. ఇండస్ట్రీ బాగుండాలి బాగుండాలి కోరుకుంటున్నాను.